సక్సెస్ కి స్వాగతం విశాఖ జిల్లా ఉత్తర నియోజకవర్గం మిద్దె తోటల నగరంగా విశాఖను తీర్చిదిద్దు వైజాగ్ను జైప్రదం దగ్గర వారే కోరకాయలు పెంచుకోవడం ఆరోగ్యకరం జిఎన్ఈ శ్రీధర్ డిప్యూటీ మేయర్ జీవీఎంసీ మిద్దె తోటల నగరంగా విశాఖను తీర్చిదిద్దుదాం ఏకో వైజాగ్ జయప్రదం చేద్దామని జీవీఎంసీ డిప్యూటీ మేయర్ జిఎన్ఈ శ్రీధర్ పిలుపునిచ్చారు బుధవారం ఉదయం యాభై రెండో వార్డులోని తన కార్యాలయంలో మురళీనగర్ గార్డెనర్స్ తో సమావేశం నిర్వహించారు ఇప్పటికే తన వార్డులో ఇంటి వద్ద కూరగాయలు ఆకుకూరలు పండించుకునే వారికి వంగ టమాటా పచ్చిమిర్చి నారు అందజేశామన్నారు విస్తృత స్థాయిలో కూరగాయలు ఆకాశాలు పెంచేందుకు ప్రకృతి ఆధారంగా పంటలు పండించేందుకు కృషి మొదలు పెట్టామన్నారు రసాయన ఎరువులు రసాయన కలుపు తీత మందులు లేకుండా జీవామృతం కషాయాలతో ఇంటి వద్ద కూరగాయలు పండించుకునేందుకు ఏర్పాటు చేస్తున్నామన్నారు ఇప్పటికే కూరగాయలు పండిస్తున్న వారు కొత్తగా పెంచుకోవాలనుకునేవారు సంయుక్తంగా ముందు వేయాలని కోరారు ఎవరికి వారు తమ ఇంటి వద్ద కూరగాయలు పెంచుకోవడం ద్వారా ఆరోగ్యంగా జీవించగలమన్నారు దీనిని దుష్లానికి తీసుకుని ప్రతి ఒక్కరూ ముందడుగు వేయాలని కోరారు కమ్యూనిటీ గార్డెనింగ్ విత్తన విత్తన నిధులు సైతం ఏర్పాటు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు రైతు బజార్ల నుండి వచ్చే కూరగాయల వ్యర్థాలతో ఎరువు తయారు చేయడం మిద్దె తోటలు పెంచే వారికి దాన్ని చేయడం తదితర కార్యక్రమాలు కూడా చేపడతామన్నారు ఈ కార్యక్రమాలు అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ బిఎస్ కృష్ణ మురళీనగర్ గార్డెనర్స్ గ్రీన్ క్లైమేట్ టీం కార్యదర్శి జేవి రత్నం తదితరులు పాల్గొని మాట్లాడారు జయప్రదం చేద్దాం తోటలు పెంచుదాం పర్యావరణం రక్షిద్దాం మరి మురళీనగర్ ప్రాంతం నుంచే ప్రారంభించి విశాఖపట్నంలో తొంభై ఎనిమిది వార్డుల్లో కూడా మరి టెరస్ గార్డెన్ కానీ బ్యూటిఫికేషన్ కానీ మొక్కలు వీధిలో మరి వచ్చే సమ్మర్లో మరి పర్యావరణం రక్షించే విధంగా మనందరం కూడా మొక్కలు పెంచాలని ప్రతి స్కూళ్ళల్లో పిల్లలు కాలేజీ పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ ఒక అవేర్నెస్ తీసుకొచ్చి మరి పార్ట్ టైం జాబ్ కింద ఎవరైతే మహిళలు ఉన్నారో రెసిడెన్షియల్లో లేడీస్ అంతా కూడా ఈ మొక్కల పెంపకం మీద ఆసక్తి చూపిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మొక్కల పెంపకం మీద ఒక అవకాశం తెచ్చి విశాఖ నగరాన్ని ప్రపంచ చరిత్ర పట్టణంలో ఒక ముఖ్య భూమిక ముఖ్య నగరంగా విశాఖపట్నం గ్రీన్ సిటీగా మరి విశాఖపట్నం ఇప్పుడికే నాలుగవ ర్యాంక్లో ఉంది దాన్ని మొట్టమొదటి ర్యాంక్ తీసుకెళ్ళడానికి మన కూడా కృషి చేద్దామని మనందరూ కూడా మొక్కలు పెంచాలని పర్యావరణ రహిత నగరంగా మన విశాఖ నగరం మంచి నగరంగా తీసిడానికి మనందరం కూడా కృషి చేద్దామని తెలియజేస్తూ సెలవు